దద్దోజన గండం. తాళ్ల చెరువు అనే ఊళ్ళో ఉండే ధనంజయం ఇంటి పేరు దద్దోజనం కాదు. అయితే దద్దోజనం చేయటంలో అతడికి అతడే సాటి. ఆ కారణంగా ఊళ్ళో వాళ్ళందరూ అతడిని దద్దోజనం ధనంజయం అనే పిలుస్తూ ఉంటారు. నా అనేవాళ్ళు లేని ధనంజయంకు కచేరీలో ఉద్యోగం ఉన్నది. ఒక పెళ్ళిళ్ల పేరయ్య పుణ్యాన అతడికి పక్క ఊరిలో పార్వతితో పెళ్లి కుదిరింది. ఈ సంబంధం నాకు నచ్చలేదు. అతడికి వెనక నా అనేవాళ్ళు లేరు. మంచికైనా చెడుకైనా అత్తామామ అంటూ ఉండాలిగా అన్నది పార్వతి తల్లి. పార్వతి మాత్రం, అటువంటి జంజాటం లేని సంబంధమే నాకు కావాలి. ఇన్నాళ్ళు స్వయంగా ఎలాగూ వండుకు తిన్నాడు. నన్ను వంట పనికి చేయి కాల్చుకోమంటూ కాల్చుకు తినడు. పైగా దద్దోజనం అంటే నాకు ప్రాణం అన్నది. పార్వతి పనిబద్ధకం మనిషి. ఇరుగమ్మలు పొరుగమ్మలు ఇంటి పనుల్లో ఉంటే ఆమె దారెపోయే సోదెమ్మలను, కోయవాళ్లను, బైరాగులను, సాధు సన్యాసులను పిలిచి చేయి చూపించుకుంటూ ఉంటుంది. పెళ్ళైన 15 రోజుల్లోనే పార్వతి కాపురానికి వచ్చింది. ఇక రోజు తను దద్దోజనంతో కాకుండా రకరకాల కూరలతో పచ్చళ్లతో సుష్టుగా భోజనం చేయవచ్చని ఆశపడ్డాడు ధనంజయం. అయితే తెల్లవారి పార్వతి నిద్రలేస్తూనే, మీ దద్దోజనం వంట అద్భుతం అంటూ పెళ్ళిళ్ల పేరయ్య చెప్పాడు. నాకు మీ చేతి వంట రుచి చూపించరు అన్నది ధనంజయంతో. అది విని గర్వంగా తల పంకించి దద్దోజనం సిద్ధం చేశాడు ధనంజయం. అయితే మరొక వారం గడిచినా పార్వతి వంటింటికేసి వెళ్ళలేదు. విసిగిపోయిన ధనంజయం, ఈరోజు నువ్వు వంట చేయవలసిందే అని పార్వతికి చెప్పి సంచి తీసుకుని బజారుకు వెళ్ళాడు. అతను తిరిగి వచ్చేసరికి మంచినీళ్ల కుండలో చేయి పెట్టుకు కూర్చుని ఉన్నది పార్వతి. చెయ్యి కాలిందట. అది మానడానికి 10 రోజులు పట్టింది. ఆ తర్వాత నెలలో 4-5 రోజులు మాత్రం అతి కష్టం మీద పార్వతి వంట చేసేది. ఒకరోజు పార్వతి పుట్టింటికి ప్రయాణమవుతూ ధనంజయంతో, రేపు సాయంత్రం తిరిగి వచ్చేటప్పుడు మా అమ్మను తీసుకువస్తాను, మేము వచ్చేలోగా దద్దోజనం సిద్ధంగా ఉంచు అన్నది. అయితే చీకటి పడ్డాక కూడా తల్లి కూతుళ్ల జాడ లేదు. ధనంజయం కడుపు నిండా దద్దోజనం తిని మిగతాది గిన్నెలో సర్ది మూత పెట్టేశాడు. అతడు ఇక పడుకునేందుకు తలుపులు మోయబోతూ ఉండగా, మాదాగబళం తల్లి అన్న బెచ్చగాడి కేక వినిపించింది. ధనంజయం ఒక పళ్ళెంలో దద్దోజనం వేసి తెచ్చాడు. అది చూస్తూనే బెచ్చగాడి ముఖం చిట్లించి, చూడబోతే అమ్మగారు ఇంట్లో లేనట్టున్నారు, ఈరోజు దద్దోజనమేనా అన్నాడు. అమ్మగారు ఉన్నా లేకపోయినా దద్దోజనం వండే తద్దినం నాదే కదా అంటూ ధనంజయం బిచ్చగాడి బొచ్చులో దద్దోజనం వేసి లోపలికి వెళ్ళి చిరాగ్గా తలుపు మూసుకున్నాడు. ఒక అర్ధరాత్రి వేళ ఎవరో తలుపు తట్టినట్టయి ధనంజయం వెళ్ళి తలుపు తీశాడు.
ఎదురుగా ఒక మొసలి పిశాచం. దాన్ని చూస్తూనే హడలిపోయి కెవ్వుమన్నాడు ధనంజయం. ఉష్, గొడవ చెయ్యకు, నీ చేతి దద్దోజనం రుచి చూసిపోదామని వచ్చాను అన్నది ముసలి పిశాచం. ధనంజయం ఒక పళ్ళెంలో దద్దోజనం వేసి తెచ్చాడు. పిశాచం అది తిని, ఆహా అమోఘం, ఓహో ఏమి రుచి అంటూ పొగిడి వెళ్ళిపోయింది. ధనంజయం నడిరాత్రి వేళ మంచి నిద్రలో ఉండగా మొహం మీద వెలుగు పడటంతో కళ్ళు తెరిచాడు. ఎదురుగా గ్రామదేవత గంగులమ్మ. ధనంజయం ఆమెకు చేతులు జోడించి, తల్లి, ఇన్నాళ్లకు ఈ భక్తుడి మీద దయ కలిగిందా అన్నాడు. అందుకు గ్రామదేవత చిరునవ్వు నవ్వి, నీ పట్ల నా దయ ఏనాడూ ఉన్నదే. ప్రస్తుతం సంగతి, నీ దద్దోజనం రుచి చూడాలన్న కోరిక కలిగింది. గుళ్ళో నా భక్తులు నీ దద్దోజనం రుచి గురించి గొప్పగా చెప్పుకోవటం చాలాసార్లు నా చెవిని పడింది అన్నది. గ్రామదేవత ఇలా అనగానే ధనంజయం గుండెలు గతుక్కుమన్నాయి. గ్రామదేవత రోజు దద్దోజనం చేసి నైవేద్యంగా గుడికి పంపమంటుందేమో అన్న భయం కలిగింది అతనికి. ఇది గ్రహించిన గ్రామదేవత, ఈ ఒక్కసారికే, మళ్ళీ మళ్ళీ రానులే అన్నది. ధనంజయం మిగిలి ఉన్న దద్దోజనం పళ్ళెంలో వేసి తెచ్చాడు. గ్రామదేవత దాన్ని ఆరగించి, నా భక్తుడివి కనుకే నలభీమ పాకాన్ని మరపించేలా దద్దోజనం వండగలుగుతున్నావు, మెచ్చాను, వస్తాను అంటూ అదృశ్యమయ్యింది. మర్నాడు ధనంజయం కచేరీలో ఉండగా పార్వతి పక్కింటి కుర్రవాడితో తను తల్లి వచ్చినట్టు సాయంత్రం త్వరగా ఇంటికి రావలసిందిగా అతడికి కబురు చేసింది. ధనంజయం చీకటి పడబోతూ ఉండగా ఇల్లు చేరి వంటింట్లోంచి పప్పు పులుసు, వంకాయ కూరల వాసన రావటం చూసి ఆశ్చర్యపోయాడు. అతను పార్వతిని సమీపించి, నువ్వెందుకు శ్రమ పడుతున్నావు? నేను దద్దోజనం చేసేవాడినిగా అన్నాడు. పార్వతి, మీరు జన్మలో మళ్ళీ ఆ దద్దోజనం మాట ఎత్తకండి, నా మీద ఒట్టు. మీరు మా అమ్మతో కబుర్లు చెబుతూ కూర్చోండి, వంట క్షణాల మీద చేసేస్తాను అన్నది. ధనంజయం తన చెవులను నమ్మలేకపోయాడు. హఠాత్తుగా భార్యలో కలిగిన మార్పు అతనికి ఆనందాన్ని, అంతకన్నా ఆశ్చర్యాన్ని కలిగించింది. తన దద్దోజనం రుచి మెచ్చుకున్న పిశాచమో లేక గ్రామదేవతో తనకు మేలు చేసి ఉంటారనుకున్నాడు అతను. అయితే భార్య మనసు మారడానికి వాళ్ళు కారణం కాదని, రాత్రి వచ్చిన బిచ్చగాడని ధనంజయం ఊహించలేకపోయాడు. ఆ బిచ్చగాడు పగలు మీసాలు గడ్డం పెట్టుకుని భిక్ష స్వీకరిస్తాడు. చీకటి పడగానే అవి తీసేసి మాదాకబళం బిచ్చగాడి అవతారం ఎత్తుతాడు.
ఆ మధ్యాహ్నం ఇంటికి తిరిగి వచ్చిన పార్వతి ఆ బిచ్చగాణ్ణి ఎవరో సాధువు అనుకుని పిలిచి అరటిపళ్ళు మజ్జిగ ఇచ్చి తన భవిష్యత్తు గురించి అడిగింది. బిచ్చగాడు ఆమె చేతి రేఖలను పరీక్షిస్తున్నట్టు నటించి, నువ్వు చూడబోతే మహాలక్ష్మిలా ఉన్నావు. నీ భర్తకు దద్దోజన గండం ఉంది. అతను ఏదో ఒకరోజు దద్దోజనం చేస్తూనో తింటూనో హరి అంటాడు అని చెప్పాడు. వాడికి ఆ ఇంట రోజూ రాత్రివేళ దద్దోజనం కాక రకరకాల పదార్థాలు దొరకాలన్న ఆశ కలిగింది. బిచ్చగాడి మాటలు వింటూనే పార్వతికి ముచ్చెమటలు పోశాయి. ఇక జన్మలో భర్త చేత దద్దోజనం చేయించకూడదని నిర్ణయించుకున్నది. ఆ విధంగా దద్దోజనం చేయడం మాని ఎంతో కాలం గడిచినా ఊళ్ళో వాళ్ళు మాత్రం ఇంకా ధనంజయాన్ని దద్దోజనం ధనంజయమని పిలుస్తారు. కథ సమాప్తం. కూర్మావతారం. కృష్ణాపురం అగ్రహారంలో విష్ణుశాస్త్రి అనే ఆయన ఇంటి పెరట్లో తాతల కాలం నాటి బావి ఒకటున్నది. ఆ బావిలోని నీళ్లు కంటికి కనపడనంత లోతులో ఉండటం వల్ల దానిని పాతాళగంగ అనేవారు. ఆ బావిలో ఎంతో కాలంగా నివసిస్తున్న తాబేలు గురించి ఎవ్వరూ పట్టించుకోలేదు. ప్రతి కార్తీక మాసంలోనూ విశాలంగా ఉన్న విష్ణుశాస్త్రి ఇంటి పెరట్లో నెల రోజుల పాటు పురాణ కాలక్షేపం జరుగుతూ ఉండేది. ఆ సంవత్సరం కూడా భాగవత పారాయణం జరుగుతూ ఉంది. భక్తులు గిలకబావి నుంచి నీళ్లు తోడుకుని కాళ్ళు కడుక్కుని పురాణ పఠనంలో కూర్చోసాగారు. అలాంటి సమయాల్లో చాలామంది భక్తులు నూతిలో కప్పలాగో తాబేలులాగో బతికే కంటే మంచి పండితుల బోధలు విని ధర్మ మార్గం ఏదో వివరించే పురాణాల ద్వారా జీవితాన్ని సార్థకం చేసుకోవాలి అని మాట్లాడుకుంటూ ఉండేవాళ్ళు. ఇది విన్నప్పుడు పాతాళగంగ నీటిలో ఉన్న తాబేలుకు ఎంతో విచారం కలిగేది. నేను విష్ణుమూర్తి అంశ కలదాన్నంటారు, అయినా నన్ను కూడా నూతిలో ఉన్నందున కప్పలాంటి ప్రాణి కింద చులకనగా మాట్లాడేస్తున్నారు. నేను బయటికి పోయి నా జన్మ సార్థకం చేసుకోవాలి అనుకునేది. ఇలా ఉండగా ఒకనాడు దాని అదృష్టం పండింది. ఎవరో గిలక మీది నుంచి చేదను నూతిలోకి వేసి ఏ కారణం చేతనో పైకి లాగకుండా వెళ్ళిపోయారు. అదే అదనని భావించి ఆ తాబేలు చేదలోకి చేరుకున్నది. బయట పురాణ పండితుడు దశావతారాల ఘట్టం వివరిస్తున్నాడు. ఆ సమయంలో విష్ణుశాస్త్రి కాళ్ళు కడుక్కునేందుకు చేదను గిలక మీది నుంచి బయటికి లాగి అందులో తాబేలు ఉండటం చూసి కెవ్వున కేక పెట్టాడు. తాబేలు అదృష్టమో లేక కాకతాళీయమో సరిగ్గా ఆ సమయంలో పండితుడు విష్ణుమూర్తి దాల్చిన కూర్మావతారం గురించి చెబుతున్నాడు. అదే క్షణంలో తాబేలు బావి నుంచి బయటకు రావడంతో భక్తుల్లో అలజడి బయలుదేరింది.
ఆ తాబేలు వెడల్పు సరిగ్గా అప్పడాలు ఒత్తుకునే పీటంత ఉంది. ఎత్తు ఒక పెద్ద గుమ్మడికాయంత ఉంది. దాన్ని చూసి పురాణ పండితుడు తన్మయత్వంగా, ఆహా, కూర్మావతార ఘట్టం వినటానికి స్వయానా విష్ణువే ఈ రూపంలో వచ్చినట్టుంది అంటూ తాబేలుకు భక్తిగా నమస్కరించాడు. దానితో భక్తులందరూ నమో భగవతే నారాయణ అంటూ తాబేలుకు దండాలు పెట్టసాగారు. అంతమంది జనాన్ని చూసి భయంతో ముడుచుకుపోయిన తాబేలు వాళ్ళు తనకు దండాలు పెడుతున్నారని తెలుసుకుని, నేను విష్ణుమూర్తి అంశగలదాన్ని అన్నమాట అని గర్వంతో తలను బయటకు తీసింది. తాబేలు తల చూడగానే స్వామివారు కరుణించారు అంటూ భక్తులు భక్తితో గోవిందలు కొట్టసాగారు. విష్ణుశాస్త్రి పసుపు రాసిన పీట మీద తాబేలును పెట్టి పూజా మందిరంలోకి తీసుకెళ్లాడు. కొబ్బరికాయలు కొట్టడం, హారతులివ్వటం వంటి వాటితో పూజా మందిరం మార్మోగిపోయింది. ఆనాటి నుంచి తాబేలుకు కూర్మావతారం అని పేరు పెట్టి మొక్కులు మొక్కసాగారు. అగ్రహారంలో దానికి గుడి కట్టడానికి చందాలు కూడా వసూలు చేయసాగారు. ఇంతవరకు భక్తులిచ్చే కానుకలు తను స్వీకరిస్తున్నాడు. గుడి పేరుతో తాబేలు బయటకు పోతే వాటికి లెక్కలు చెప్పవలసి వస్తుంది. అందుచేత బంగారు గుడ్లు పెట్టే బాతులాంటి తాబేలును వదులుకోకూడదనుకున్నాడు విష్ణుశాస్త్రి. ఈ కారణంగా ఒకనాడు ఆయన భార్యకు పూనకం వచ్చింది. ఆమె నిలువెల్లా ఊగిపోతూ, ఓ భక్తాగ్రేసరులారా, నేను విష్ణుశాస్త్రి పూజామందిరం దాటిన మరుక్షణం తనువు చాలిస్తాను, నాకు గుడి కట్టవద్దు అన్నది. ఆ మాటలు కూర్మావతారం మాటలుగానే భావించి భక్తులు గుడి కట్టే ప్రయత్నాన్ని విరమించారు. విష్ణుశాస్త్రి ఆడిన కపట నాటకం చూసి తాబేలుకు చాలా కోపం వచ్చింది. విష్ణుశాస్త్రి తాబేలుకు దండం పెడుతూ, ఇలాగే కనకవర్షం కురిపించావంటే నీకు వెండి తొడుగు చేయిస్తాను అన్నాడు. మనుషులలో ఉండే ఎక్కువ తక్కువలు, అంటరానితనం, స్వార్థంతో కూడిన మొక్కులు విని వాళ్ళ నిజ స్వరూపం తెలుసుకున్న తాబేలుకు నూతిలో జీవితమే బాగున్నదని అనిపించసాగింది. మరికొంతకాలం జరిగేసరికి భక్తులు తాబేలుకు సమర్పించే కానుకలతో విష్ణుశాస్త్రి మరి 4 ఎకరాల పొలం కొన్నాడు. దానితో తాబేలు మీద వచ్చే ఆదాయం విష్ణుశాస్త్రి ఒక్కడే అనుభవించటం చాలామందికి అసూయ కలిగించింది. వాళ్ళు అది ఉమ్మడి సొత్తని వాదించి విష్ణుశాస్త్రిని ఆదాయం లెక్కలు చూపమన్నారు. దీనితో విసిగిపోయిన అతడు కూర్మావతారం అవతారం చాలించిందని నలుగురికి చెప్పవచ్చుననుకుని దాన్ని రహస్యంగా రాత్రివేళ తీసుకుపోయి ఊరి చెరువులో వదిలేశాడు. మర్నాటి ఉదయం విష్ణుశాస్త్రి భార్యకు మరొకసారి పూనకం వచ్చింది. ఆమె జుట్టు విరబోసుకుని చిందులు తొక్కుతూ, కూర్మావతారాన్ని మాట్లాడుతున్నాను. అంతా శ్రద్ధగా వినండి. నా కారణంగా భక్తుల మధ్య కోపతాపాలు, కలహాలు రావటం దురదృష్టం. అందువల్ల కొంతకాలం పాటు మీ కంటపడకుండా ఉండదలిచాను. మీ కలహాలకు స్వస్తి పలకండి అన్నది. కథ సమాప్తం. సుబ్బారాయుడి కొబ్బరికాయ. బలభద్రుడనే యువకుడు చాలా కాలం గురుకులవాసం చేసి విద్యాభ్యాసం పూర్తి చేసుకుని తన గ్రామానికి తిరిగి వచ్చాడు. తండ్రి వాడిని తన వ్యవహారాల్లో తోడుగా ఉండమన్నాడు. ఆయన వ్యవసాయం చేస్తూ తీరిక సమయాల్లో సంస్కృత గ్రంథాలను తెలుగులోకి అనువదిస్తూ ఉంటాడు. అలా అనువదించిన గ్రంథాలను ఎప్పటికప్పుడు పట్నంలోని జమీందారుకు పంపితే ఆయన పారితోషికంగా కొంత డబ్బిస్తాడు. ఈ అనువాదాల పని బలభద్రుడికి కూడా నచ్చింది. అతను సాయపడటంతో చాలా కాలంగా కొరుకుడు పడని హంసపురాణం అనే మహాగ్రంథాన్ని చాలా తొందరగానే అనువదించగలిగాడు బలభద్రుడి తండ్రి. ఆ పని పూర్తయ్యాక ఆయన బలభద్రుడితో, నాయనా, ఇది తీసుకువెళ్ళి జమీందారుకు చూపిస్తే ఆయన ఎంతో సంతోషిస్తాడు. ఇంతవరకు దీన్ని అనువదించటం ఏ పండితుడికి సాధ్యపడలేదు అన్నాడు. బలభద్రుడు పట్నం బయలుదేరాడు. దారిలో అతనికి ఒక మనిషి ఎదురై, నువ్వు బలభద్రుడివి కదూ? చాలా చిన్నప్పుడు చూశాను, ఇప్పుడు బాగా ఎదిగావు. విద్యాభ్యాసం పూర్తయింది, ఎక్కడికో బయలుదేరినట్లున్నావే అంటూ ప్రశ్నల వర్షం కురిపించాడు. ఆ ప్రశ్నలకు జవాబిచ్చాడు. కానీ బలభద్రుడికి ఆయన ఎవరో స్ఫురించనే లేదు. ఆయన అది గ్రహించిన వాడిలా నవ్వి, నా పేరు సుబ్బారాయుడు. చదువుకున్న వాడికింత మతిమరుపు పనికిరాదు. నేను నీకు బాగా తెలుసు, గుర్తొచ్చిందా అని అడిగాడు. సుబ్బారాయుడు గురించి బలభద్రుడికి చూచాయగా గుర్తుంది. చిన్నప్పుడు ఆయన పిల్లలందరినీ చేరదీసి కథలు చెప్పేవాడు. కథ సగంలో ఉండగా సుబ్బారాయుడి భార్య వచ్చి ఆయన్ని తిట్టి పిల్లలందరినీ తరిమేసేది. ఆ తర్వాత ఆయన మళ్ళీ పిల్లల్ని చేరదీసి మిగతా కథ పూర్తి చేసేవాడు. కథ ఎంతవరకు చెప్పాడో పిల్లల కంటే కూడా ఆయనకే బాగా గుర్తుంటుంది. ఒకసారి చూసిన మనిషిని ఎన్నేళ్ల తర్వాతనైనా గుర్తుపట్టేంత గొప్ప జ్ఞాపక శక్తి ఆయనదని అంతా చెప్పుకునేవారు. ఆయన గురించి తనకు గుర్తు వచ్చిన విశేషాలు చెప్పి వెంటనే గుర్తుపట్టనందుకు నొచ్చుకున్నాడు బలభద్రుడు. సుబ్బారాయుడు నవ్వేసి, దానిదేముంది కానీ నువ్వు రేపటికల్లా తిరిగొచ్చేసే మాటైతే పట్నం నుంచి నాకు ఒక కొబ్బరికాయ తెచ్చిపెడదు. ఎల్లుండి పొద్దున్నే గుళ్ళో కొబ్బరికాయ కొట్టాలి, మనూరి కొబ్బరికాయలు బాగుండటం లేదు అన్నాడు. తప్పకుండా తెస్తానండి అన్నాడు బలభద్రుడు. నిజంగా తెస్తావు కదా? ఈ ఊళ్ళో ఎవరిని అడిగినా సరేనంటారు తప్ప నే చెప్పిన పని చెయ్యరు అన్నాడు సుబ్బారాయుడు.
నిజంగా తెస్తానని ఆయనకు మాటిచ్చి ముందుకు సాగాడు బలభద్రుడు. అతను సాయంత్రానికల్లా పట్నం చేరుకుని జమీందారును చూడబోగా ఆయన అతను తెచ్చిన హంసపురాణం తీసుకుని, ఇంత త్వరగా ఈ గ్రంథాన్ని అనువదించడం ఎలా సాధ్యమయ్యింది అని ఆశ్చర్యంగా అడిగాడు. బలభద్రుడు తన గురుకులవాసం గురించి, తండ్రికి సాయపడటం గురించి చెప్పాడు. జమీందారు వెంటనే ఒక సంస్కృత శ్లోకం చదివి దానికి అర్థం చెప్పమన్నాడు. బలభద్రుడు తడుముకోకుండా ఆ శ్లోకానికి ఒక అర్థం కాదని 18 అర్థాలున్నాయని చెప్పి అన్నింటినీ వివరించాడు. జమీందారు ఆశ్చర్యపడి, నువ్వు సామాన్యుడివి కాదు, నువ్విక్కడ 4 రోజులుంటే నీతో పండిత సభ చేయాలనుంది అన్నాడు. బలభద్రుడికి సుబ్బారాయుడి కొబ్బరికాయ గురించి గుర్తుకొచ్చింది. ఆ విషయం జమీందారుకు చెప్పడం ఎలాగో తెలియలేదు. తను సుబ్బారాయుడికి మాటిచ్చాడు. తన కారణంగా ఎల్లుండి ఉదయానికి సుబ్బారాయుడి భక్తిలో తేడా రాకూడదు. కానీ ఒక కొబ్బరికాయ గురించి జమీందారు మాట కాదనటం బాగుండదు కదా. అందుకని బలభద్రుడు, అయ్యా, నా నాయనమ్మకు అనారోగ్యంగా ఉంది, నేను మందు తీసుకుని రేపటికల్లా మా ఊరు చేరుకోవాలి అంటూ అబద్ధం చెప్పాడు. దాందేముంది, ఆ మందేమిటో చెప్పు, నా మనిషి చేత మీ ఊరు పంపిస్తాను అన్నాడు జమీందారు. బలభద్రుడు కంగారు పడి, నిజానికి నా నాయనమ్మ జబ్బు సగం పైగా మానసికం. నేను గురుకులానికి వెళితే ఆమె నా గురించి బెంగ పెట్టుకుంది. ఈ మందు నేను దగ్గరుండి వేస్తేనే పనిచేస్తుందని వైద్యుడు అన్నాడు అని చెప్పాడు. జమీందారు అతన్నిక బలవంత పెట్టక ఆ రాత్రికి దివాణంలో బస భోజనం ఏర్పాట్లు చేయించి మర్నాడు వెళ్లే ముందు తనకు కనపడమన్నాడు. ఆ రాత్రికి అక్కడ విశ్రాంతి తీసుకున్నాక మర్నాడు ఉదయమే బలభద్రుడు నిద్రలేచి కాలకృత్యాలు తీర్చుకుని సంతకు బయలుదేరి వెళ్ళాడు. అక్కడ అన్ని రకాల కాయగూరలు, పళ్ళు ఉన్నాయి. కానీ కొబ్బరికాయల దుకాణాలు మాత్రం లేవు. వాకబు చేయగా కొబ్బరికాయల దుకాణాల వాడొకడు మరణించాడని, ఆ కారణంగా ఆ దుకాణాల వాళ్ళెవ్వరూ ఆ రోజు సరుకు అమ్మరని తెలిసింది. బలభద్రుడు దివాణానికి తిరిగి వెళ్ళాడు. అతనికి అక్కడ వంటవాడు తటస్థపడ్డాడు. అతన్ని అడిగితే బస్తాడు కొబ్బరికాయలున్నాయని, కానీ జమీందారు చెప్పందే తానెవరికీ ఒక్క కాయ కూడా ఇవ్వనని చెప్పి కొబ్బరికాయ వంటి దానికోసం జమీందారు గారిని అడగటం కక్కుర్తిగా ఉంటుంది అన్నాడు. అయినప్పటికీ బలభద్రుడు సుబ్బారాయుడికి ఇచ్చిన మాట గుర్తుంచుకుని జమీందారు దర్శనం చేసుకుని, అయ్యా, మా నాయనమ్మకు కొబ్బరికాయ తినాలని కోరిక అంటూ తన పరిస్థితిని వివరించి చెప్పాడు.
ఈ మాత్రం దానికి నన్ను అడగాలా అని జమీందారు బలభద్రుడికి 10,000 వరహాలతో పాటు 4 కొబ్బరికాయలు కూడా ఇచ్చి పంపాడు. బలభద్రుడు తన గ్రామం చేరుకునేసరికి చీకటి పడింది. అతను తండ్రికి డబ్బిచ్చి జరిగింది చెబితే, జమీందారు ఏ కావ్యానికి ఇంతవరకు ఇంత డబ్బివ్వలేదు, నువ్వాయనకు బాగా నచ్చావు, పండిత సభలో పాల్గొని ఉంటే నీకు 1,00,000 వరహాలు ఇచ్చి ఉండేవాడు అంటూ ఆయన కొడుకును మందలించాడు. గురుకులంలో నాకు డబ్బు కంటే మాటే ప్రధానమని చెప్పారు. మనకు రాసిపెట్టి ఉంటే రాదలిచిన డబ్బు ఎప్పుడైనా వస్తుంది అన్నాడు బలభద్రుడు. కానీ సుబ్బారాయుడికి ఇచ్చిన మాటకు కూడా నువ్వెంత విలువివ్వటం నాకు బాధగా ఉంది. మనం రోజూ చేసే పనుల్లో ఏది ముఖ్యం ఏది కాదు అనే విచక్షణా జ్ఞానాన్ని అలవరుచుకోవాలి. అలా కానప్పుడు మన జీవితం ఒడిదుడుకుల పాలవుతుంది అని సలహా ఇచ్చాడు బలభద్రుడి తండ్రి. బలభద్రుడు తండ్రి సలహాలోని సత్యాన్ని గ్రహించి, సరే జరిగిందేదో జరిగింది అనుకుంటూ కొబ్బరికాయ తీసుకుని సుబ్బారాయుడి ఇంటికి బయలుదేరాడు. అయితే అతను వెళ్ళేసరికల్లా ఇల్లు తాళం పెట్టి ఉన్నది. చుట్టుపక్కల అడిగితే భార్య పోయినప్పటి నుంచి ఆయన ఎప్పుడింటికి వస్తాడో పోతాడో తెలియదు అని చెప్పారు. బలభద్రుడు కాసేపు ఆ ఇంటి అరుకు మీద కూర్చుని సుబ్బారాయుడు కోసం ఎదురు చూశాడు. ఆయన ఎంతకు రాకపోయేసరికి తను కొబ్బరికాయ తెచ్చినట్టు ఒక చీటీ రాసి తాళం కప్పకు తగిలించి వెళ్ళిపోయాడు. ఆ మర్నాటి ఉదయం అతను కొబ్బరికాయ తీసుకుని సుబ్బారాయుడి ఇంటికేసి వెళ్ళాడు. ఇంటికి తాళం పెట్టే ఉన్నది. గుడికి పోయి పూజారిని అడిగితే ఆయన సుబ్బారాయుడు ఇంకా రాలేదన్నాడు. ఒకవేళ వస్తే తను కొబ్బరికాయ తెచ్చినట్టు ఆయనకు చెప్పమని పూజారికి చెప్పి ఇంటికి వెళ్ళిపోయాడు బలభద్రుడు. ఆ రోజు మధ్యాహ్నం భోజనాలయ్యాక బలభద్రుడు మరొకసారి సుబ్బారాయుడు ఇంటికేసి వెళ్ళాడు. ఆ సమయంలో ఏదో పుస్తకం చదువుతున్న సుబ్బారాయుడు తల ఎత్తి అతన్ని చూసి, అందరికీ పుస్తకం చదివేటప్పుడే నాతో పని పడుతుంది, ఏం కావాలి అని అడిగాడు చిరాగ్గా. మీకోసం నిన్న రాత్రి వచ్చాను, ఈవేళ పొద్దున్న వచ్చాను, ఇంటికి తాళం పెట్టి ఉంది, ఊరుగాని వెళ్ళారా అని అడిగాడు బలభద్రుడు. ఊరా పాడా, వచ్చే పోయే వాళ్ళ బాధ భరించలేక దొడ్డిదారిన వచ్చి ఇల్లు తాళం పెట్టి లోపలే ఉంటూ ఉంటాను. ఇదిగో ఇప్పుడెలా తలుపు తీశాను, నువ్వొచ్చావు అన్నాడు సుబ్బారాయుడు. అయ్యో, మరి మీరు ఉదయాన్నే గుడిలో కొబ్బరికాయ కొట్టలేదా అన్నాడు బలభద్రుడు ఆతృతగా. దాందేముంది, ఉంటే కొడతాను, లేకుంటే లేదు. నాకు ఈ మధ్య ఒంట్లో బాగుండటం లేదు. వైద్యుడేమో రోజు చిటికెడు ఉగ్రభస్మం చప్పరించమన్నాడు. ఈసారి నువ్వెప్పుడైనా పట్నం వెళితే నాకు ఉగ్రభస్మం తెచ్చిపెడుదు అన్నాడు సుబ్బారాయుడు.
తన చేతిలోని కొబ్బరికాయను చూసి కూడా ఆ విషయం ఆయన మాట్లాడనందుకు బలభద్రుడికి ఉక్రోషం వచ్చి కొబ్బరికాయను ఆయన ముందు పెట్టి దాని గురించి తను పడ్డ శ్రమ అంతా వివరించి చెప్పాడు. అప్పుడు సుబ్బారాయుడు, నాయనా, నాకేం మతిమరుపు లేదు. కానైతే నా మాటకు ఇంత విలువ ఇచ్చి నేనడిగింది తెచ్చిపెట్టిన వాళ్ళు మరెవ్వరూ లేరు. నువ్వు కొబ్బరికాయ తేవడం నాకు చాలా ఆశ్చర్యంగా ఉంది. జరిగిందేదో జరిగిపోయింది. కానీ ఉగ్రభస్మం మాత్రం తేకు, అది చాలా ఖరీదు. మన ఊళ్ళో మరెవరినైనా తెమ్మని చెప్పు అన్నాడు. ఇది విని బలభద్రుడు తెల్లబోయాడు. మనం చేసే పనుల్లో ఏది ముఖ్యమో ఏది కాదో నిర్ణయించేందుకు అవసరమైన ఇంగిత జ్ఞానాన్ని అలవరుచుకోమని తండ్రి ఇచ్చిన సలహాలో ఉన్న సత్యం అతనికి మరింత బాగా అవగతమయ్యింది. అయితే ఆ తర్వాత నుంచి బలభద్రుడికి సుబ్బారాయుడు ఇంకే పని చెప్పకపోయినా ఊళ్ళో వాళ్లకు మాత్రం ఏవేవో పనులు చెబుతూనే ఉన్నాడు. కథ సమాప్తం.